దూషించారేమోనని నిత్యము ప్రతి నిత్యమంట అరుణోదయం లేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క బలి అర్పించేవాడంట. దేవునికి స్తోత్రం చేద్దామా? మరి ఈ రోజున ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం భక్తి చేయడమే అంత మనం అంటున్నాం, మన ప్రార్థన చేయడమే అంత మనం అంటున్నాం. మరి నేను అంటున్నారా, యోబు ఎలా చేసి ఉంటాడు? ఆలోచన చేయండి. ఒక అరగంట చేస్తేనే మనం చేయలేము. ఇప్పుడు ఈ నిత్యం అంట ప్రతిరోజు అరుణోదయం లేసి ఒక్కొక్క కుమారు నిమిత్తం ఒక్కొక్క బలి అర్పించేవాడంట. అర్థం చేసుకోండి. మరి ఇంటికి కంచేసింది ఎవరు? దేవుడు. కంచి దేని బట్టి వేసాడు? వీళ్ళు చేస్తున్నటువంటి ప్రార్థన బట్టి, వీళ్ళు చేస్తున్నటువంటి భక్తిని బట్టి, వీళ్ళు చేస్తున్నటువంటి యథార్థతను బట్టి, మరి ఆ కుటుంబంలో పాపము రాకూడదని ఏ ఆలోచన చేసి ప్రతిరోజు కూడా ఒక్కొక్క నిమిత్తం ఒక్కొక్క బలి అర్పిస్తున్నారు. ఒక బలి అర్పించాలంటే కనీసం కూడా ఒక గంట పట్టిద్ది. ఎంత పట్టిద్దమ్మా? ఒక బలిని అర్పించడానికి, ఒక గొర్రెని అర్పించడానికి ఎంత టైం పట్టిద్ది? కనీసం ఒక గంట అయినా పట్టిద్ది. పట్టిద్దా పట్టదా? ఎంతమంది అతనికి? 7 కుమారులు, 3 కుమార్తెలు, మొత్తం 10 మంది. 10 మందికి అర్పించాలంటే సమయం ఎంత పట్టిద్ది? మనిషికి వచ్చి గంట. అప్పుడు 10 గంటలు ఎవరి కోసం శ్రమ తీసుకున్నాడు? కుమార్తెలకు, కుమారుల కోసం. దేని నిమిత్తము? పాపములో పడకుండా ఉండటానికి, లోకం వైపు చూడకుండా ఉండటానికి. ఇదిగో తన కుమారులకును నిత్యము ప్రతి నిత్యము కూడా అరుణోదయము లేసి ఒక్కొక్క నిమిత్తమును చూడండి, పాపము చేయవాళ్ళు పాపము చేస్తారేమోనని ఆలోచన చేసే యోబు వాళ్ళ గురించి ఒక్కొక్క బలి అర్పించాడే. ఈ రోజున మన కుటుంబం ఎందుకు యోబులా కట్టబడట్లేదని ఇప్పుడు ఆలోచించాడు? ఎందుకు ఈ నా రోజున నా కుటుంబంలో నా కుమార్తె మాట ఏంట్లేదు, నా భర్త మాట ఏంట్లేదు, నా భార్య మాట ఏంట్లేదు, మన నా కుటుంబంలో ఏమి సమస్యలు, ఏమి ఇబ్బందులు, ఏమి బలహీనతలు, ఎందుకు దేవుని సన్నిధికి వెళ్తున్నామే కదా, ప్రతిరోజు కూడా వెళ్తున్నాం కదా, ప్రతి వారం వెళ్తున్నాము కదా, నిత్యం కూడా దేవుని స్తుతిస్తున్నాము కదా, ఎందుకు దేవుడు నా వైపు చూడట్లేదు అని ఆలోచన వచ్చిందా? దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎవరైతే నా మాటలు విని వాడు చొప్పున చేయవాడు తన ఇంటిని ఎక్కడ కట్టుకుంటాడంట? బండ మీద కట్టుకుంటాడంట. మరి ఆ బండ మీద కట్టినటువంటి ఇల్లు వానొచ్చినా వరదొచ్చినా కూడా పడిపోదు. దేవునికి స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
అంటే సాతానికి చోటే లేదు. మరి ఇక్కడ చూడండి, సాతానికి చోటు ఇచ్చారా? ఇవాళ అందుకని వీళ్ళ కుటుంబం ఎలా ఉందంట? కలిసి ఉంటే కలరు సొమ్ము అన్నట్టు. ఈ రోజు కూడా యోబు తన కుమార్తెలు తన కుమారులు ఒక్క మాట అనలేదంట. దేవునికి స్తోత్రం చేద్దామా? ఏమనలేదంట? ఈ రోజున జ్ఞాపకం చేసుకోండి, అటువంటి కంచె మనకుందా? ఆ కంచె ఏర్పడాలంటే తండ్రి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎంతసేపు చేయాలి?
యోబు గంట చేశాడు ఒక్కొక్కరికి. మరి ఈ రోజున మన కుమార్తె గురించి, మన యొక్క కుమారుని గురించి ఒక గంట సమయం ఇస్తున్నామా? అయ్యా నా కుమారుడు మాట వింటలేదయ్యా. ఎందుకు మాట వింటాడు మనం ప్రార్థన చేయకపోతే? అయ్యా నా కుమార్తె నా మాట వింటలేదయ్యా. ఎందుకు వినిద్ది మనం ప్రార్థన చేయకపోతే? తింటున్నాం, కొనుక్కుంటున్నాం, వెళ్తున్నాం, వస్తున్నాం. దేవునికి స్తోత్రం చేద్దామా? ఎలా ఇలాగైతే దేవుని కుటుంబం చూడండి, కంచె ఉంది. ఆ కంచె తీయటానికి అపవాది దేవుడి కాడ పోయి పర్మిషన్ తీసుకుని వచ్చాడే. ఈ రోజున అటువంటి కంచె. మరి ఈ రోజు మన కుటుంబం ఆనందం ఉందా? ఆనందం ఉందా? సంతోషం ఉందా? నెమ్మది ఉందా? ఏదో ఒక సమస్య ఉందంటే ఆ సమస్య ఎందుకు వస్తుందని ఏ రోజైనా భార్యాభర్తలు కలిసి, పిల్లలు కలిసి ప్రార్థన చేశారా? ఇదిగో ఇక్కడ యోబు చక్కని కుటుంబం చూపిస్తున్నాడు మనకి దేవుడు. తండ్రి పిలిస్తే ఏడుగురు కొడుకులు వచ్చి నుంచున్నారా. తండ్రి యొక్క వాకాలేస్తే ఏడుగురు ఆ ముగ్గురు కుమార్తెలు కూడా యొక్క తండ్రి అడుగు జాడలో నడిచారంట. అందుకని ఏ కుటుంబము ఎలా ఉందంట? అపవాదికి చోటు ఇవ్వలేదంట. జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ దేవుడు వేసినటువంటి కంచెను ఎలా ఉండిద్ది? అరే పెద్దోడా, ఎందుకు నువ్వు తిరుగుతున్నావు? ఎందుకు అటువంటి లోకంలో నుండి తిరుగుతున్నావు? ఇదిగో దేవుడు మేము ఎంత ప్రార్థన చేస్తేరా నేను మాకు అనుగ్రహించాడు దేవుడు అని ఇప్పుడు నేను చెప్పావా? దేవుని స్తోత్రం చేద్దామా? యోబు భక్తి చేశాడు, బాగానే ఉంది. మరి యోబు యొక్క అడుగు జాడలు నడకపోతే, దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
యోబు చేసినటువంటి భక్తి, ఆయన విశ్వాసము, ఆయన నమ్మకము, ఆయన యథార్థత, ఆయన నీతి ప్రతిది కూడా కుమారులకును కనబడిందంట. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
ఎంతమందినింట? 10 మందిని అట్టడు ఉంచాడంట. సహోదరులు ఐకమత్యము కలిగి నివసించడం ఎంత మేలో, ఎంత మనోహరమని 10 మందిని బిడ్డలని అలా చెక్కేసాడు. ఎలా చెక్కాడు? ఎటువంటి మచ్చ, డాగు, కలంకం, మడతలు లేకుండా ఉతక స్నానం చేయబడిందంట వాక్యం చేత. దేవుని స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
మనకు ఒక కుమారుని మన కనెక్షన్లో పెట్టలేకపోతున్నాము. మరి ఇలా 10 మందిని సంరక్షణ ఎలా పెట్టాడు? ఒకడొక మాట అంటే ఇంకోటి ఇంకొక మాట అంటాడు. దేవుని స్తోత్రం చేద్దామా? మరి కుటుంబానికి వేసినటువంటి కంచె వారు చేసిన ప్రార్థనని అంట, వాళ్ళు చేసిన భక్తి అంట. ఆ కుటుంబంలో ఎవరు కూడా దారి తప్పలా. తప్పారా? తప్పనే తప్పలా. 10 మందిని కూడా ఏం పిలిస్తే మాత్రము లగాదిగా వచ్చేవాళ్ళంట.
ఏందండి ప్రార్థన, ఏందా భక్తి? ప్రతిరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క బలి అర్పించాలంటే సమయాన్ని ఎలా సద్యోగించుకున్నారు? అందుకని చుట్టూ కంచె ఉంది. కొట్టేసుకున్నారా వీళ్ళు? చేతులు కొట్టేసుకున్నారు. ఎవరు కొట్టేసుకున్నారు? దేవుడికును అపవాదికును వాదన జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది. దేవుడే తీసాడు. ఎందుకని? యోబును పరీక్షిద్దాము. ఆడ కూడా యోబు పాస్ అయ్యాడు. వాళ్ళు అనుకుంటున్నది దేవుడు అపవాది అనుకుంటున్నది యోబుకి అస్సలు తెలియదు. కానీ ఎవరు నిలిచారంట? ఏమన్నాడు తెలుసా దేవుడు? ఆ యోబు ఇంకా ఏమంటున్నాడంటే, అయ్యా ఇంకా నా పాపములు నా దోషములు ఏమున్నాయో తెలియజే ప్రభువా, నా అడుగు జాడ లెక్కించబడినటువంటి వాడు ప్రభువా, ఇదిగో నా బాల్యము నుంచి ఇదిగో నా మీద నువ్వు పాపం సాక్షిగా ఉన్నావు, ఇదిగో నేను త్రాసులు వేస్తున్నా కానీ కూర్చోగలనని సవాలు ఇస్తున్నాడు యోబు కూడా. సమస్తం పోయింది అరగంటలోనే, ఊడ్చేసింది. అయినా కూడా భక్తి విడవలా, అయినా కూడా ప్రార్థన విడవలా, అయినా కూడా యథార్థత విడవలా, అయినా కూడా అనేక నెలల నుంచి కూడా ఒళ్ళంతా కూడా పురుపులతో, ఒళ్ళంతా పుళ్ళుతో కసిక కారుతున్నా కూడా, బూడిద పూసుకున్నా కూడా నీకే స్తోత్రం. ఏమన్నాడా? ఒకే ఒక మాట అన్నాడు, యెహోవా ఇచ్చును యెహోవానే తీసుకును, వస్తు మనం ఏం తేలేదు, పోతూ ఏమి తీసుకోలేదు అనే ఒక బేసిక్ మీద, ఆ పునాది మీద నుంచున్నాడు. అతను చేసిన ప్రార్థన బట్టి, భక్తిని బట్టి తన కుమారులందరూ కూడా వచ్చి ఏం చేసేవాళ్ళంట? ప్రార్థన చేసేవాళ్ళంట. ప్రతిరోజు ప్రతిరోజు వారి వారి విందుల చొప్పున ఆహారం ఎక్కువై తిని ఒక దేవుని దూషిస్తారేమో, రేత్రిపూట ప్రార్థన చేయకుండా పండుకుంటారేమో అని అనుకుని ఉదయమే లేచేవాడంట. మరి రాత్రి వేళ ప్రియమైన దగ్గర మన బిడ్డల గురించి మనమే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోయిన ఎడలగో ధనవంతుడికి ఇచ్చినటువంటి ఏమైందంట? చేతులారా కొట్టేసుకోండి. ఇంకొక మాట కూడా మనం చదువుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా.